Hello my lovely family, ఎలా ఉన్నారు? లైనింగ్ సరిపోవట్లేదని చాలామంది లేడీస్ బాధపడుతూ ఉంటారు కదా. బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ చాలా చిన్నది ఇచ్చేస్తున్నారు కదా, అయితే దాన్ని మనం ఎలా సరిపెట్టాలన్నది మీకు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. హ్యాండ్కి సరిపోటుగా మనం ముందుగానే మనం డ్రాయింగ్ కొలత పెట్టుకొని దాన్ని మనం సుద్దతో డాట్స్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా నడుముకి వెనక పార్ట్ తీసుకోవడానికి మనకి ఈజీగా క్లాత్ అయితే సరిపోతుంది. ఎవరైనా సరే ఫస్ట్ హ్యాండ్స్ కొలత కొలిసేయండి క్లాత్ని. ఆ తర్వాతే మనకి బ్యాక్ సైడు నడానికి కొలుసుకోవడానికి మనం అయితే తీసుకోవాలి. అయితే జాకెట్ తిరిగేసి తీసుకొని అప్పుడే మనం దాని కొలత అయితే కరెక్ట్గా తీసుకోవాలి. నడుము సరిపోతుందో లేదో ఆ క్లాత్కి మనం చూసుకోవాలి. ఎక్స్ట్రా ఇంకా ఖర్చులకి మిగిలింది కదా చూసుకోవాలి, ఖర్చులకి మిగులుతుందా లేదా అంటే డాట్స్ మనం నడుము డాట్స్ చేస్తాం కదా, అలా మనం చూసుకొని కరెక్ట్గా డ్రాయింగ్ అయితే గీసుకోవాలి. మనం బ్లౌజ్ని బాగా నీట్గా ఎక్కడ ఉగ్గులు లేకుండా కరెక్ట్గా ఎలా అయితే మనకు కుట్టుబడి ఉందో అలాగే మనం డ్రాయింగ్ గీసుకోవడానికి సమానంగా బ్లౌజ్ని అయితే మడత కరెక్ట్గా వేసుకొని చుట్టుపక్కల మొత్తం చూసుకుంటూ ఉండాలి. ఎక్కడ కూడా కొంచెం కూడా ఇలా ఉండకూడదు. అయితే కింద మనం ఖర్చుకి కొంచెం తీసుకోవాలి, అంటే నడుము బెల్ట్కి కొంచెం తీసుకోవాలి. తర్వాత మెడకి మనం కొలత పెట్టుకోవాలి. తర్వాత భుజాలు కొలత తీసుకోవాలి. తర్వాత సంక నుంచి మనం ఎంతవరకు మనం రౌండ్కి సంకల కొలత కూడా తీసుకోవాలి. కరెక్ట్గా మనకి బ్లౌజ్కి అయితే సరిపోటుగా మన క్లాత్ అయితే సరిపోతుంది. బ్లౌజు ఆది పెట్టి మనం కొలతలు అయితే తీసుకున్నాం కదా, అయితే డ్రాయింగ్కి మనం తీసుకోవాలి. కింద మనం ఒక అరంచు తీసుకోవాలి, ఎందుకంటే నడుము బెల్ట్. తర్వాత మనకి మన నెక్కి ఎప్పుడు కూడా పలక, ప్రతి నెక్ కూడా పలక షేప్లోనే మనం డ్రాయింగ్ అయితే గీసుకోవాలి, మీకు తెలుసు కదా. అయితే మనకి రౌండ్ కరెక్ట్గా వస్తుందో లేదో కూడా చూసుకోవాలి సంకల కాడ. తర్వాత ఆ రౌండ్కి కొంచెం మన అరంగుళం గీత పెట్టుకొని అప్పుడు మనం అయితే రౌండ్ మీద గీసుకోవాలి. మీరు ఏ నెక్ గీసుకున్నా కానీ మనకి కొంచెం ఒక అరంగుళం గీతలా పెట్టుకుంటే మనకి ప్రతి నెక్ కూడా నీట్గా తిరుగుతుంది. అయితే మనకి భుజం నుంచి కింద నడుము వరకు మనకి ఎంత పొడవు అయితే ఉందో చూసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. తర్వాత మనం డ్రాయింగ్ గీసేసిన తర్వాత అంతా పర్ఫెక్ట్గా నీట్గా ఉందా లేదా చూసుకుని అప్పుడు మనమైతే కట్ చేసుకోవాలి. లైనింగ్ నీట్గా మనం డ్రాయింగ్ ప్రకారంగా మనం కట్ చేసుకుంటే మనకైతే క్లాత్ అయితే చాలా చక్కగా సరిపోతుంది. హ్యాండ్స్కి కూడా నేను ఎగస్ట్రా తీసుకున్నాను కదా, అదే హ్యాండ్స్ తీసుకునేది మనకి సరిపోతుంది. వెనక పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి వస్తున్నాం కదా. అయితే మనం వెనక పార్ట్లోనే మనం ఫ్రంట్ది కొలత పెట్టుకోవాలి. అలా అయితేనే మనం ఫ్రంట్ ముక్క కూడా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే షేప్ హుక్స్లు వైపు ఉన్న షేప్నే మనం కొలత పెట్టుకోవాలి. ఆ కొలత ప్రకారంగా మనం అయితే ఎంతవరకు షేప్ ఉంటుంది అన్నది మనం చూసుకోవాలి. కానీ చాలామంది వరకు కూడా రెండు ఇంచులే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. షేప్ కొలత ప్రకారం మన కింద షేప్ ఎంత వస్తుందో అంత కొలత మనం తీసుకుంటే షేప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది నాకు 2 ఇంచులు పెట్టుకున్నాను. అది మన బ్యాక్ సైడ్ది మడత పెట్టుకొని మళ్ళీ మన జాకెట్ లైనింగ్ ముక్క మీద వేసుకొని డ్రాయింగ్ అయితే గీసుకోవాలి. అయితే మనం బ్యాక్ ముక్క తీసుకొని మనం అయితే డ్రాయింగ్ వేసాం కదా, దాన్ని బట్టి మనం అయితే ఫ్రంట్ డ్రాయింగ్ గీసేసుకోవచ్చు. ఫస్ట్ మనం వెనక ముక్కను తీసుకొని డ్రాయింగ్ అయితే మనం ఫస్ట్ ఎలా డ్రాయింగ్ వేసుకున్నాం ఇంకా అదే ప్రకారంగా మనం ప్రతిదీ కూడా అలా వేసేసుకొని నెక్ దగ్గరకు వచ్చేటప్పుడే మనం బ్లౌజ్ని ఉపయోగించుకోవాలి. అక్కడైతే మనకి షేప్కి రౌండ్గా కూడా మన క్రాస్ అక్కడ ముక్క లేదని అనుకోవద్దు, అక్కడ కరెక్ట్గా సరిపోతుంది. మీరు వీడియో చూస్తే మీకే తెలిసిపోతుంది. అయితే నేను నెక్కి మన ఫ్రంట్ నెక్కి మనం అయితే డ్రాయింగ్ గీసుకోవాలి కదా, కంపల్సరీ జాకెట్ని లైన్ ఆది ప్రకారంగా మనం నెక్ అయితే మనకి మీకు రౌండ్ షేప్ అయితే రౌండ్, లేదు పలక షేప్ అయితే పలక, మీ ఇష్టం. ఫ్రంట్ నెక్ డ్రాయింగ్ అయిపోయింది కదా, అయితే మనం ఉక్సులు కొలత తీసుకోవాలి. ఎవరికైనా సరే 4 ఉక్సులు కొలత తీసుకుంటే మనకు కరెక్ట్గా షేప్కి అయితే ఫ్రంట్కి ఉక్సులది బాగా కరెక్ట్గా వస్తుంది. దేనికైనా సరే 4 ఉక్సులదే తీసుకోవాలి, కొలత పెట్టుకోవాలి. అయితే నేను పలక మీ ఇష్టం, కొంచెం పెంచుకోవాలి తగ్గించుకోవాలి అనుకుంటే మీ ఇష్టం, డ్రాయింగ్ అయితే గీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం రౌండ్ రావాలి కదా షేప్కి, ఆ రౌండ్ రావాలంటే మనం దాన్ని అయితే కొలుసుకోవాలి. మనకి షేప్ దగ్గర ఉంటుంది కదా కొలత, కుట్టులతో పాటు వాళ్ళ కుట్టింది ఉంటుంది కదా, అలా మన దాని షేప్ దగ్గర కుట్టి నుంచి హుక్స్ల దగ్గర నుంచి పట్టుకొని డ్రాయింగ్కి అయితే కొలత కరెక్ట్గా పెట్టుకోవాలి. మనం క్రాస్గా ఎలా క్రాస్గా ఉంటుందో అలా మనం పెట్టుకోవాలి. చాలామంది రౌండ్గా గీస్తారు, కొంతమంది కొంచెం లైట్ పలక మీద లైట్గా రౌండ్ వచ్చేలా కూడా మనం డ్రాయింగ్ గీసుకోవచ్చు. అదే డాట్స్కి, మన డాట్స్కి కొంచెం సుద్దతో చిన్న చిన్న డాట్ పెట్టుకుంటే మనకైతే బాగా గుర్తుంటుంది కదా. షేప్కి రౌండ్ మనం డ్రాయింగ్ వేసేసాం కదా. తర్వాత అయితే మనం వెనకాతల సంకల్ నుంచి షేప్ బెల్ట్ వరకు కూడా మనం కొంచెం డ్రాయింగ్ పెట్టి కొలత పెట్టుకొని దాని ప్రకారం మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మన ఫ్రంట్కి బాగా వస్తుంది. ఇప్పుడు మనం సంకల దగ్గర తగ్గించుకోవాలి, ఎందుకంటే మన వెనకది రెడీ చేసుకునే దాని సైజు బట్టి మనం రెడీ చేసుకునే దాన్ని బట్టి కొలత పెట్టుకొని అది కూడా కట్ చేసుకుంటే మనకైతే కరెక్ట్గా సరిపోతుంది. రెండు కూడా భుజాలకి కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మనం డ్రాయింగ్ గీసేసుకునే దాన్ని మనం కట్ చేసేసుకోవాలి లైనింగ్.
కొంచెం భుజం దగ్గర కొంచెం తగ్గించి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అప్పుడు మనకైతే షేప్ కిందకి జారనివ్వదు, కొంచెం పట్టుకుంటుంది కాబట్టి కొంచెం పైన మనం భుజం దగ్గర కట్ చేసినప్పుడే కొంచెం క్రాస్లో కట్ చేసుకుంటే మెడ కొంచెం తగ్గించుకుంటే ఒక రంగులం దగ్గర తక్కువలో తగ్గించుకుంటే చాలా బాగుంటుంది షేప్ కూడా. షేప్ కూడా మనం రెడీ చేస్తాం కదా, అయిపోయింది కదా. ఇంకా వాటికి చిన్న చిన్న కటింగ్లు పెట్టుకుంటే డాట్స్ దగ్గర మనకి బాగా గుర్తుంటుంది, కుట్టేటప్పుడు మనకి ఈజీగా సులువుగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు మీ అంచనా ప్రకారంగా మీ బ్లౌజ్కి ఎలా అయితే ఇస్తున్నారో అలానే మీరు చిన్న చిన్న కటింగ్లు పెట్టేసుకుంటే డాట్స్ మీకు షేప్కి అన్నిటికి చక్కగా మనకు తెలుస్తుంది. తర్వాత సంక నుంచి కూడా మన డాట్స్ కూడా చిన్న కటింగ్ పెట్టేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా మనకైతే తెలుస్తుంది. ప్రతిదీ మనం అలా డ్రాయింగే చేయాలని ఏం లేదు, మీకు తెలియాలని నేనైతే అలా డాట్స్ పెడుతున్నా. లేదంటే మన సొంతంగా మన బ్లౌజ్కి ఎలా అయితే ఇస్తున్నారో అలా మనం కుట్టేసుకున్నా కూడా మనకైతే షేప్ అనేది చాలా నీట్గా రౌండ్గా వస్తుంది, బాగుంటుంది కూడా. షేప్ అస్సలు క్రాస్ అన్నది రాదు, సూది కటింగ్ అన్నది రాదు. మనం ఎప్పుడు కూడా మన సొంతంగా వేయడానికే ట్రై చేయాలి. అయితే నాకు షేప్కి అన్ని కొలతలు పెట్టి నేను డ్రాయింగ్ అయితే గీస్తున్నాను. దాని ప్రకారం మనమైతే చక్కగా షేప్కి నీట్గా ఈజీగా కుట్టుకోవచ్చు. నేనైతే డ్రాయింగ్ గీసి చూపించాను కాబట్టి దాని ప్రకారం నేను కుట్టేస్తాను. అయిపోయిందిగా షేప్ కూడా అన్నీ చక్కగా మనం బ్లౌజ్ కొలతలు బట్టి మనం అన్నీ కట్ చేస్తాం కదా. ఇంకా దీన్ని కూడా పక్కన పెట్టుకొని మన వెనక పాటు పెట్టే కదా మన ఫ్రంట్ కొలత కూడా తీసుకున్నాం. అలా అయితేనే మీకు ఈజీగా చక్కగా రౌండ్ తిరుగుతుంది. ఇంకా మన హ్యాండ్స్కి మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంచాం కదా, అందులోనే మన హ్యాండ్స్ తీసుకోవాలి. అప్పుడైతే మనకు కరెక్ట్గా లైనింగ్ సరిపోతుంది. మీకు ఎంత చిన్న సైజు క్లాత్ అయినా సరే తక్కువ ఉన్నా కూడా మనం ఈజీగా మనమైతే ఎంత పెద్దవాళ్ళకైనా సరిపెట్టేయచ్చు. లావుగా ఉన్న వాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా, సన్నగా ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది. లావుగా ఉన్న వాళ్ళకైతేనే మనకు కష్టంగా ఉంటుంది కదా సరిపెట్టడం, అలాంటి వాళ్ళ కోసం సరిపెట్టేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మన హ్యాండ్స్కి మనం లోపల మడతకి ఒక అంగుళం ఉంచుకుంటున్నాం కదా, హ్యాండ్స్కి కరెక్ట్గా నేను తీసుకున్నాను కాబట్టి హ్యాండ్స్ కొలత ప్రకారం డ్రాయింగ్ గీసేసుకుంటున్నాం కదా మనం. కింద ఖర్చుల దగ్గర కూడా మనం కొలత పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హ్యాండ్స్ రౌండ్గా మనం డ్రాయింగ్ వేయాలి కాబట్టి పైన కింద కూడా కొలత పెట్టుకొని మనం డ్రాయింగ్ అయితే గీసుకోవాలి. కానీ చాలామంది రౌండ్గా గీసేస్తారు హ్యాండ్స్. అసలు ఆ రౌండ్ ఎప్పుడైతే మీరు గీసారో మీకైతే షేప్ అందం రాదు. హ్యాండ్స్ ఎప్పుడు కూడా క్రాస్, లైట్ క్రాస్, మళ్ళీ ఎక్కువ రౌండ్గా వచ్చేలా చేయకండి. అసలు రౌండ్ వచ్చేలా చేస్తామంటే మగవాళ్ళ కటింగ్ చూసారా, మగవాళ్ళ షర్ట్ కటింగ్ ఎలా ఉంటుంది అలా మనం కట్ చేసుకోవాలి, డ్రాయింగ్ గీసుకోవాలి. ఎప్పుడు కూడా రౌండ్ డ్రాయింగ్లో అస్సలు కట్ చేయొద్దు, ఓకేనా? ఇప్పుడు మన షేప్కి రెడీ అవుతున్నాం. షేప్ మనం ఇందులోనే కూడా తీసుకుంటున్నాం. ప్రతిదీ కూడా ఏది కూడా మనం మిస్ అవ్వకుండానే మన చిన్న సైజు క్లాత్లోనే మనకైతే సరిపోతుంది. ఇప్పుడు షేప్ ముక్కలకి నేనైతే క్రాస్ ముక్కలోనే మిగిలిన క్లాత్లోనే షేప్ ముక్కలు కూడా నేను తీసేసుకుంటున్నాను. అయితే మనం ఉక్సులు పెట్టి నుంచి మనం కొలత పెట్టుకుంటున్నాం కదా, ఇటు నుంచి మనకి 3.5 ఇంచులు చూసుకోవాలి, అటు నుంచి 2.5 ఇంచులు చూసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఈజీగా షేప్ డ్రాయింగ్ అయితే బాగా కుదురుతుంది, క్లాత్ కూడా సరిపోతుంది. ఇటు 3.5 ఇంచులు చూసుకున్నాను, అటు 2.5 ఇంచులు తీసుకున్నాను. అలా అయితే మనకి షేప్ కూడా నీట్గా చక్కగా రౌండ్ షేప్లో వస్తుంది. షేప్ కూడా మనం డ్రాయింగ్ గీసేసుకున్నాం కదా, అయితే ఇంకా దాన్ని కట్ చేసుకుంటే షేప్ రెడీ అయిపోయినట్టే. షేప్ కూడా చూసారా నీట్గా చక్కగా వచ్చింది కదా. రెండు కూడా మనకి ఎదురు బదులు నీట్గా షేప్ అయితే చక్కగా తిరిగింది. ఇంకా మనం ఉక్సులు పట్టి తయారు చేయాలి కదా, అయితే మనకి ఉక్సులు పట్టి మెడ ముక్క కట్ చేసిన దాంట్లోనే మనకి ఉక్సులు పట్టీలు తాడు పట్టి వచ్చేస్తుంది. దాన్ని కూడా మనం కొలత ప్రకారంగా కట్ చేసుకోవచ్చు. నేను అంచనా ప్రకారం తీసుకున్నాను. తర్వాత ఉక్సులు పట్టి పెట్టి మనం కట్ చేసుకుని దాన్ని బట్టి కొలత పెట్టి మనం అయితే తాళ్ళు పట్టి ఉక్సులు పట్టి కూడా రెండు తీసేసుకుంటున్నాం. ఆ రెండు కూడా మనకి గుర్తుండేలా కొంచెం తక్కువ ఒక అంగుళంలో ఉక్సులు పట్టి 2 అంగుళంలో తాళ్ళు పట్టి మనకైతే ఈజీగా తెలుస్తుంది. అది కూడా రెడీ చేసుకున్నాం కదా, అయితే పక్కన పెట్టుకుని ఇప్పుడు మన మెడకి కావలసిన క్రాస్ ముక్కలు కావాలి కదా. అయితే నాకు వేస్ట్గా అన్నీ ఎక్స్ట్రా మిగిలిన క్లాత్లోనే నేనైతే క్రాస్ ముక్కలు తీసుకుంటున్నా. మనకి రద్దు మిగిలింది కదా, ఆ రద్దులోనే మనం అయితే మెడ ముక్కలు ఒక అంగుళంలో తీసుకుంటున్నా. చూసుకొని ప్రతి దాంట్లో ఎక్కడైతే క్రాస్ ఉంటుందో అన్నీ మనం చూసుకొని క్రాస్ ముక్కలు అయితే తీసుకున్నామైతే ఇప్పుడు మనం అయితే బ్లౌజ్కి అన్నీ చక్కగా సరిపెట్టచ్చు. చాలదని అసలు అనుకోక్కర్లేదు. మనం ప్రతి దాంట్లోని క్రాస్ ముక్కలు ఉంటాయి. చిన్న చిన్న రద్దులోనే ఆ రద్దులోనే నేనైతే క్రాస్ ముక్కలు తీసుకుంటున్నాను. మెడకైతే నాకు ఒక 7 ముక్కల వరకు నాకు అవసరం వచ్చింది కాబట్టి ఎవరికైనా 7 ముక్కలు 6 ముక్కల కంటే ఎక్కువ పడదు మెడకి. అయితే నేను 7 ముక్కలు తీసుకున్నాను. కరెక్ట్గా అయితే క్రాస్ ముక్కలు నాకు కరెక్ట్గా కుదిరినవి. క్రాస్ ముక్కలు అందులోనే చూసుకొని తీసుకున్నాను. అన్నీ కూడా చక్కగా వచ్చినాయి. 7 ముక్కలు అయితే నాకు క్రాస్ ముక్కలు వచ్చినాయి నీట్గా. మనం ఇందులోనే నతుక్కొని తీసుకుంటే చూసారా మెడ ముక్కలన్నీ మన క్రాస్ ముక్కలు ఎన్ని వచ్చినాయో చక్కగా దాన్ని అయితే సరిపెట్టేసుకోవచ్చు. ఇంకా మిగిలిన రద్దంతా మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్కి మనకి కొంచెం తక్కువ వచ్చింది కదా కింద, దాంట్లో కూడా నేను క్రాస్ ముక్కలోనే ఆ రద్దులోనే నేను హ్యాండ్స్ పెంచుకోవాలి కదా, హ్యాండ్స్ కొంచెం పెంచాలి కాబట్టి ఖర్చులు, ఆ ఖర్చుకి సరిపోటుగా నేనైతే మళ్ళీ ఆ రద్దు ముక్కల్లోనే తీసుకుంటున్నాను.
ఎందుకంటే హ్యాండ్స్కి ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే మళ్ళీ కొంచెం తక్కువైనా మళ్ళీ మన జాకెట్కి సరిపెట్టలేము కదా. అందుకు కాబట్టి మనమైతే నేను ఈ క్రాస్ రద్దులోనే మిగిలిన రద్దులోనే నేనైతే క్రాస్ ముక్క తీసుకుంటున్నాను. హ్యాండ్స్కి ఎగస్ట్రా క్లాత్ తీసుకుని అదైతే అతికితాం మనం. అతికితే చక్కగా సంక లూజ్ అన్నది పెరుగుతుంది, తక్కువ అవ్వకుండా. జాకెట్ ముక్క తీసుకున్నాం కదా ఎప్పుడైతే, అది దాని మీదే మనం తయారు చేసుకున్న లైనింగ్ ఉంది కదా, దాన్ని మనం జాకెట్ ముక్క మీద వేసుకొని మనం లైనింగ్ కొలత ప్రకారం చూసుకొని మన ఖర్చులు ఎలా, ఖర్చుకైతే మనకు కావాలి కదా, కింద మడతకి అదే నడువు బెల్ట్కి కావాలి కదా, అది ఎగస్ట్రా నేను జాకెట్ ముక్కలోనే తీసుకుంటున్నాను. ఎందుకంటే మన క్లాత్ అతుకుతారు చాలామంది చిన్న ముక్క తీసుకొని. నేను అలా కాకుండా జాకెట్లోనే ఎగస్ట్రా ముక్క తీసేసుకొని అలా డైరెక్ట్గా కట్ చేయకుండా నేనైతే మీకు కుట్టి చూపిస్తాను. ఇంక దాని ప్రకారం మనం అయితే ఇంకా నీట్గా చూసుకొని కరెక్ట్గా ఉందా లేదా, కింద పైన అన్ని రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని జాకెట్ ముక్కని ఆ లైనింగ్ ఉన్న ప్రకారం కట్ చేసేసుకోవాలి మనం. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం లైనింగ్ అతికేటప్పుడే మనం ఎక్స్ట్రా ఉన్నది ఎలా తీసేస్తాం కదా, అలా మాట. ఇంకా అది తయారైందిగా ఇప్పుడు మన షేప్కి వేసుకోవాలి. షేప్ ముక్క చాలా వరకు మనం ఓపెన్ రెండు విడిగా అదే రెండు వైపులా ఉండేదే క్లాత్ ఉంటుంది కదా, అటువైపుకే మనం అయితే భుజం సంక వచ్చేలా చూసుకోవాలి షేప్ ముక్క వేసేటప్పుడు. ఎప్పుడు కూడా మీరు అదే గమనించండి, ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా జాకెట్కి, రెండు కూడా ఓపెన్ ప్లేస్ ఉండేకేసి మనం వేసుకుంటే షేప్ అన్నది రౌండ్గా నీట్గా వస్తుంది. చాలామంది తిరిగి అంగాటే కదా, నేను రెండు ఓపెన్ ప్లేస్లో ఉండగా వేసాను చూసారు కదా, అటువైపు ఉండగా మన షేప్ పెట్టుకోవాలి. షేపు సంక భుజం వచ్చేలా చూసుకొని అప్పుడు మనం దాన్ని లైనింగ్ ప్రకారంగా కట్ చేసేసుకోవాలి. అప్పుడైతేనే మనకి షేప్ రౌండ్గా నీట్గా వస్తుంది, క్రాస్ రాకుండా లాగకుండా. లైనింగ్ మీద డ్రాయింగ్ వేసేటప్పుడు కూడా మనం ఓపెన్గా ఉండే కాడనే అటువైపుకే మనం డ్రాయింగ్ కూడా షేప్ డ్రాయింగ్ వేసుకుంటే మనకైతే షేప్ అయితే కరెక్ట్గా మనకి నీట్గా బాగుంటుంది, రౌండ్గా వస్తుంది. ఎప్పుడు కూడా రెండు వైపులు ఉన్న క్లాత్కేసి మన షేపు భుజం సంక వచ్చేలా చూసుకోవాలి. లైనింగ్ బట్టి మనం జాకెట్ ముక్క కూడా కట్ చేసేసుకుంటున్నాం కదా, ఇంకా మనకి చక్కగా షేప్ కూడా మనం కట్ చేసేసుకున్నాం. అది చక్కగా కరెక్ట్గా వచ్చినాయి కదా రెండు కూడా, లైనింగ్ ముక్క జాకెట్ ముక్క కూడా కరెక్ట్గా వచ్చినాయి. ఇంకా మనకి హ్యాండ్స్కి ఉంది కదా, మన హ్యాండ్స్ చూసుకొని అంచు ప్రకారంగా మనం తీసుకుంటాం. ఒకవేళ బ్లౌజులు పెద్దగా ఇస్తారు, కొన్ని కొన్ని చిన్నగా ఇస్తారు కూడా. వాటికైతే మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే అతుక్కోవాలి. నాకైతే ఈ బ్లౌజ్కి జాకెట్ ముక్క అయితే ఎక్స్ట్రా లైనింగ్కే నేను అతుక్కుంటున్నాను. జాకెట్ ముక్కగా అయితే అతుక్కోవడానికి చక్కగా పెద్ద ముక్క ఇచ్చాడు కాబట్టి మనమైతే ఈ రెండు కూడా కరెక్ట్గా తీసుకొని జాకెట్ హ్యాండ్ కూడా వేసేసుకొని చక్కగా హ్యాండ్స్కి మన కొలత ప్రకారంగా రెండు సరిపడగా తీసుకుంటే మనకైతే ఈజీగా, కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే ఏం కాదు, ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి మనం కట్ చేసేటప్పుడే, మనం లైనింగ్ అతికేటప్పుడే వేస్ట్ క్లాత్ తీసేసుకుంటాం కాబట్టి హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయింది కదా. ఇంకా మన షేప్కి రెడీ చేసుకుంటున్నాం. షేపులు కూడా నాకు జాకెట్ ముక్కలు రెండు ముక్కలు కలిసి వచ్చినాయి కదా. చక్కగా ఒక్కొక్క వాళ్ళకి మిగలదు, ఒకవైపుకే వస్తూ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. అటువంటి వాళ్ళకైనా ఒకవైపు జాకెట్ ముక్క వేసుకొని లోపలికి లైనింగ్ వేసుకున్నా కూడా మనకి షేప్ బాగుంటుంది. మధ్యలో సపోర్ట్గా ఏదో ఒకటి మగవాళ్ళ ప్యాంటుది సపోర్ట్గా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా షేప్ కూడా మనం అయితే రెడీ చేసుకున్నాం కదా, షేప్ బెల్ట్లు కూడా కట్ చేసేసుకున్నాం కదా. ఇంకా అది కూడా పక్కన పెట్టుకొని మనం ఎక్స్ట్రా షేప్లో మిగిలింది వేసుకుంటే వేసుకోవచ్చు, ఇంకా ఉంది కాబట్టి. ఇంకా అయితే రెడీ అయిపోయినాయి కదా బ్లౌజ్. చూసారు కదా వెనక పార్ట్, అది వెనక పార్ట్ చక్కగా రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్ చక్కగా అది కూడా రెడీ అయింది. హ్యాండ్స్ కూడా రెడీ అయినాయి లైనింగ్తో సహా. మనకి షేప్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయినాయి కదా. అయితే ఇంకా మనం ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంది కదా, అవి కూడా మనం గుర్తుగా అందులో పెట్టుకోవాలి. ప్రతిది కూడా మనం తీసుకుని క్రాస్ ముక్కలు, మెడ ముక్కలు అన్నీ కూడా దాంట్లోనే మనం ఏమైతే కట్ చేసుకున్నామో ప్రతి ముక్కలు కూడా జాకెట్లోనే మనం హోల్డ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి జాకెట్కి సరిపడగా ఏది కూడా మిస్ అవ్వదు. అంగట్లో ఏముందంటే పాడేసుకోవడం, పడిపోవడం, లేకపోతే మిస్ అవుతూ ఉంటాయి కదా. అలా మిస్ అవ్వకుండా మనకైతే చక్కగా రెడీగా ఉంటాయి. ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్.